నేను యూట్యూబ్ పార్ట్నర్గా ప్రమోట్ అయినందుకు మా ఫ్రెండ్ బిర్యానీ పార్టీ అడిగాడు. దానికి ఒక కండిషన్ కూడా పెట్టాడు, తాను స్టార్ హోటల్ బిర్యానీ తినను అని. అదిగో అప్పుడు ప్రారంభించిన నా సర్వే ఈ వీడియోతో మీకోసం. కామత్ బిర్యానీ అటండి. ఇది కలెక్టర్ ఆఫీస్ జంక్షన్ దగ్గర. పేరుకే కామత్, స్టాండర్డ్ ఎలా ఉంటుంది అది. Kamath biryani quality quality biryani, quality dum biryani correct. Railway station దగ్గర కొంచెం టేస్ట్ బాగుంటుంది. Quality dum biryani, yes. ఇక్కడ డిమాండ్ కూడా బాగుంటుంది. రైల్లో వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడ తీసుకుంటారు. ఇదేంటి twenty four by seven railway station coach అంటారు, ట్రైన్ కోచ్ బిర్యానీ. చూద్దాం అది పేరు ఏంటుంది ఇక్కడ. Rail coach, correct, rail coach biryani board పెట్టాడు పైన. రైల్ కోచ్ రైల్వే స్టేషన్ ఇదిగో చూసా, బిర్యానీ ఉందండి ఇక్కడ. రైల్ కోచ్ బిర్యానీ టైం కూడా చూపిస్తున్నాడు. Okay, rail coach biryani Maharaja, right, Vizianagaram Maharaja. ఇక్కడ పలావ్ అనుకుంటాను. బిర్యానీ మహారాజా రైల్వే స్టేషన్ కాంప్లెక్స్ దగ్గర ఉంది.
Meet and eat. ఇది ఎక్కడ? ఇది అక్కడ ఆ లైన్లోనే ఉంటుంది. మీట్ ఇక్కడ బిర్యానీ ఉంటుంది. ఇక్కడ మీట్ అండ్ ఈట్ అంటే బిర్యానీ లేకుండా ఎన్ని బిర్యానీ షాపులు. విచిత్రం ఏంటంటే బ్రాహ్మణ భోజన హోటల్ ఎక్కడ కనబడట్లేదు. శుద్ధ శాఖాహార భోజనం తక్కువగా ఉంది. దక్ష అండి, స్పెల్లింగ్ తప్పు, దక్ష కరెక్ట్. ఈ దక్ష నుంచి పార్సల్స్ ఎక్కువ తెప్పిస్తుంటారు. ఇది బిర్యానీ హౌస్ స్ట్రీట్ కనబట్టలేదు సరిగ్గా. ఇది ఎక్కడ ఉంది? రింగ్ రోడ్, రింగ్ రోడ్లో ఉంది. బిర్యానీ హౌస్, బిర్యానీ అక్కడే బాబా గుడి దగ్గర రోడ్డు పక్కన మంచి బిర్యానీలు, ఫాస్ట్ ఫుడ్ అమ్ముతారు. చిట్టిబాబు కోడి పులావ్ అవుతుంది. చిట్టిబాబు కోడి పులావ్, చిట్టిబాబు కోడి పులావ్, కోడి పులావ్ ఇక్కడ ఎంత బాగుంది. టూ సెవెంటీ ఎంత ఉందండి పులావ్. ఇది చికెన్ దొన్నె బిర్యానీ, దొన్నె దొన్నె బిర్యానీ హౌస్ అంటే బహుశా వెదురు దొన్నెల్లో పెట్టి చేస్తారు. హౌస్ ఆఫ్ బిర్యానీస్, ఇది కొంచెం పోర్షన్, ఇది మామూలు కాదు. House of biryanis star. ఇదేంటి చికెన్ దొన్నె బిర్యానీ కరెక్ట్. ఇదేంటి ఇది? ఓ వన్ ఫిఫ్టీ రూపీస్కే దమ్ బిర్యానీ ఇస్తున్నారు ఇక్కడ. మానస మెస్ వచ్చాడు ఆర్ఎండ్బి. వీడెవడు వీడు? రెహమాన్. వీడు బ్యాచిలర్ బిర్యానీ తొంభై తొమ్మిది రూపాయలు ఇక్కడ ఇక్కడ చూశాను. అంటే ఒక్క పీసే ఇస్తాడన్నమాట. రెహమాన్ బిర్యానీ ఆర్ఎండ్బి. ఓకే, ఈట్ అండ్ స్ట్రీట్, ఇది ఎక్కడ? Eat and street pot biryani. Yes, multiple pot biryani బాగుంది, కానీ వీడు పాట్లో చేస్తాడా లేదా, పాట్లో వేసి ఇచ్చేస్తాడా? బిర్యానీ స్ట్రీట్, బిర్యానీ స్ట్రీట్ ఇంకా ఇలా ఇది ఎక్కడ మరి? ఇది రింగ్ రోడ్లో ఎక్కువ ఉన్నాయి, రింగ్ రోడ్లోనే ఎక్కువ.
ఓకే, బిర్యానీ స్ట్రీట్. ఇగో ఇదే అనుకుంటానండి నైంటీ నైన్ బిర్యానీ పాయింట్. చాలా ఇవాళ సెలవు ఉన్నట్టుంది. చాలా ఫేమస్ ఇది. అడ్వాన్స్ బుకింగ్ కూడా ఉంటుంది అట ఇక్కడ. I don't know.
నేను యూట్యూబ్ పార్ట్నర్గా ప్రమోట్ అయినందుకు మా ఫ్రెండ్ బిర్యానీ పార్టీ అడిగాడు.
మొత్తం మీద మన బిర్యానీ సర్వే
దానికి ఒక కండిషన్ కూడా పెట్టాడు, తాను స్టార్ హోటల్ బిర్యానీ తినను అని.
ఇక్కడ ప్రారంభమైంది are and B నుంచి అక్కడికే మళ్ళీ వచ్చినట్టున్నాం కదా,
అదిగో అప్పుడు ప్రారంభించిన నా సర్వే ఈ వీడియోతో మీకోసం.
చూద్దాం. ఫాస్ట్ ఫుడ్ సెట్ దావత్ బిర్యానీ.
దావత్ బిర్యానీ
ఓకే,
తెలంగాణలో దావత్ పార్టీ అని.
నా బిర్యానీ సర్వే ఇంకా పూర్తి అవ్వలేదు, కానీ డాక్టర్ సలహా మీద మా వాడు బిర్యానీ తినడం మానేశాడు.
సో వీడెవడో తెలంగాణ వాడు లేదు,
అర్థమైంది కదా? అందుకే ఈ వీడియో పేరు బిర్యానీ చవగ్గా.
బిర్యానీ మొదలైనవి.